మాతాకి జై. సకల జనులు అంతా చౌడమ్మ ఎందురని, సకల జనులు అంతా చౌడమ్మ ఎందురురా, సకల జనులు అంతా పురవిలో జనులంతా తల్లాడిల్లగాను, పురవిలో జనులంతా తల్లాడిల్లగాను, పురవిలో జనులంతా. భద్రాది గుట్టాలల్లో భద్రకాళి నీవైతే, భద్రాది గుట్టాలల్లో భద్రకాళిని నేను, భద్రాది గుట్టల్లో. విష్ణైన బ్రహ్మైనా ఏసుడైనా, విష్ణైన బ్రహ్మైనా ఏసుడు అయినను, విష్ణైన బ్రహ్మైనా శంభుగాను నన్ను సేవించదను గదరా, శంభుగాను నన్ను సేవించేదాను కదరా, శంభుగాను నన్ను. ముందు భవానీ శక్తి ముందు ముందుగా నేనైతే, ముందుగా శక్తినైతే ఎల్లా లోకము నేను చల్లగా పాలించేదా, ఎల్లా లోకము నేను చల్లగా పాలించేదా, ఎల్లా లోకము నేను. ధరణి హాయిలా పూరే పురమందు వెలసిన, ధరణి హాయిలా పూరే పురమందు వెలసిన, ధరణి హాయిలా పూరే. మర్వక నారసింహ పదివనాలంచేదాను, మర్వక నారసింహ పదివనాలంచేదాను, మర్వక నారసింహ. చెప్పిన గురువులకు 10,000 వందనములు, విద్య చెప్పిన గురువులకు 10,000 వందనములు, విద్య చెప్పిన గురువులకు 10,000 వందనములు, ప్రార్థించి మక్కేదాను, 10,000 వందనములు ప్రార్థించి మక్కేదాను, 10,000 వందనములు. జై నలవశమాతాకి.
మా తల్లి, నీ పేరు మాత్రం ఏమంటారు?
నా పేరు చౌడమ్మందు.
అమ్మా తల్లి, నీకు ఇదే వందనము.
చల్లగా.
ముందు ఆదిశక్తివి, ముద ముందు కాలివి, భద్రకాలివి, ఆదిశక్తి, పరంజ్యోతి, అబ్బా సామాన్యమైన తల్లి కావు నువ్వు.
కాలికిని, భద్రకాళిని, ఆదిశక్తిని, పరమజ్యోతిని,
ఎటుపోతున్నావు తండ్రి?
చౌడమ్మను.
తల్లి ఎటుపోతున్నావు? నా తండ్రి శంకరుడు పిలిచిండు.
మా తండ్రి శంకరుడు పిలిచిండు, ఏం ఆపద
పిలిచిండా? శంకరా
జై నలవశమాతాకి.
జై.
వందనములు నీకు నంది వాహన దేవా, వందనములు నీకు.
చల్లగా వర్ధిల్లుము. నంది వాహన దేవా వందనములు నీకు.
నంది వాహన దేవా, వందనములు నీకు.
నంది వాహన దేవా వందనములు నీకు.
ముందుగా నన్ను ఇంకా ముందుగా దీవించవయ్యా, ముందుగా నన్ను ఇంకా
ముందుగా దీవించవయ్యా, ముందుగా నమ్ము ఇంకా.
ముందుగా దీవించవయ్యా, ముందుగా నన్ను ఇంకా.
ముందుగా దీవించవయ్యా, ముందుగా నన్ను ఇంకా.
జై నలవశమాతాకి.
జై.
ఓహో తండ్రి గారు, నన్ను పిలిచిన కారణం తెలియదు.
ఆ. ఆ.
ముందుగా నాకు
జై నలవశ మాతాకి. చల్లగా వరదిల్లాలమ్మ చౌడమ్మ దేవిలో, చల్లగా వరదిల్లాలమ్మ చౌడమ్మ దేవిలో, చల్లగా వరదిల్లావమ్మ. ఎల్లా లోకములు నీవు చల్లగా పాలించావమ్మా, ఎల్లా లోకములు నీవు చల్లగా పాలించావమ్మా, ఎల్లా లోకములు నీవు. జయ మాతాకి. ఆ తల్లి గారు, ఆ బిడ్డ గారు,
ఓ బిడ్డ,
చెప్పు
ఆ ఎల్ల లోకములందు నువ్వు చల్లగా పాలించమంటున్నాను కదా.
అవునమ్మా,
అట్లంటున్నావా?
అవును.
నన్ను ఎందుకు పిలిచినావయ్యా?
జై నలవశమాతాకి.
జై.
ఎందుకొరకు నన్ను పిలిచినవయ్యా, ఎందుకొరకు నన్ను
ఎందుకు పిలిచినావయ్యా, ఎందుకొరకు నన్ను?
ఎందుకు పిలిచినవయ్యా, ఎందుకొరకు నన్ను సందేహములు లేక తరుణలకుమయ్యా, సందేహములు లేక సందేహములు లేక. జై నలవశ మాతాకి.
జై.
తండ్రి గారు, సందేహం లేకుండా నాకు చదువుగా తెలుపు.
అవును. జై నలవశ మాతాకి. అభయామిచ్చిన వెడల వామాట తెలిపేదాను. అభయామిచ్చిన వెడల వామాట తెలిపేదాను. అభయామిచ్చిన వెడల వాసంబు నువ్వు లేక అభయము ఇయ్యవమ్మ. వాసంబు నీకు లేక అభయము ఇయ్యవమ్మ. వాసంబు చెయ్యకుంటా. జై నలవశ మాతాకి. బిడ్డ గారు, నువ్వు అభయమిచ్చిన
తెలుపు.
నేను చెప్తా.
మాత్రం చేయకుండా మాత్రము.
నువ్వు అభయం ఇస్తావా అంటే నేను చెప్తాను చూడండి.
జై నలవశ మాతాకి.
జై.
ముందుగా తెల్పారాదు సాయంతి వార్త తండ్రి.
ముదముత నీవు ఇంకా ముందుగా తెలిపారా.
ముందుగా తెల్పారాదు సాయంతి వార్త నీవు. ముందుగా తెల్పారాదు స్వామి శంకర దేవా, నీ మాట కాదనబోను, నీ మాట
నీ మాట
నీ మాట కాదనబోను స్వామి శంకర దేవా.
నీ మాట
జై నలవశ మాతాకి.
జై.
ఓ తండ్రి గారు, ఆ ఏ మాట ముందుగా తెలుపు, నీ మాట
బిడ్డ గారు, నీ మాట మితిమీర అంటున్నావా? అది విధంగా తెలుస్తాను. జై నలవశ మాతాకి. పార్వతీ గర్భమందు శిశువయి పుట్టవలనే. పార్వతీ గర్భమందు శిశువయి పుట్టవలనే. పార్వతీ గర్భమందు ధరణి లోపాల నీవు దండి పేరు కాంతావమ్మ. ధరణి లోపాల నీవు దండి పేరు కాంతావమ్మ. ధరణి లోపాల నీవు. జై నలవశ మాతాకి. బిడ్డ గారు, అక్కడ ఇనకు, ఇక్కడ నా మాట వినకు, అక్కడ విను. ఈ ధరణి లోపల మాత్రము నువ్వు మంచి పేరు కాదు కదా. అవును.
జై నలవశ మాతాకి.
జై.
నీకు చేతుల్లో ఉన్న సిరిసిల్ల వెయ్యవయ్యా, నీకు చేతుల్లో
కుడి చేతులో ఉన్న
త్రిశూలమియ్యవయ్యా కుడి చేతులోనున్నా.
కుడి చేతుల్లో ఉన్నా.
ముక్కంటి తేజము ముందుగా ఇయ్యవయ్యా ముక్కంటి తేజము.
ముందుగా ఇయ్యవయ్యా ముక్కంటి
ముందుగా ఇయ్యవయ్యా ముక్కంటి తేజము.
ముందుగా ఇయ్యవయ్యా ముక్కంటి
జై నలవశ మాతాకి.
జై.
ఓ తండ్రి గారు, నీ కుడి చేతులున్న త్రిశూలం ఇయ్యు, ముక్కంటి తేజం ముక్కరా.
ఆ.
ఇయ్యాలి.
నీ ముక్కెర ఇస్తే.
పనులు మేము మా వారం అయిపోయినాక రా. వచ్చి ఎవరమ్మా మీరు ఆయన కూడా చాయ్ నలవశ మాతాకి. అడిగా రాజుల కైనా సింధుల దివ్వానమ్మ, అడిగా రాజుల కైనా సింధుల దివ్వానమ్మ, అడిగా రాజుల కైనా కోరిన కోరిక కుర్రాని కోరికలు నీవు, కుర్రాని కోరికలు నీవు అడిగినావే కన్నా తల్లి, కుర్రాని కోరికలు నీవు అడిగినావే కన్నా తల్లి, కుర్రాని కోరికలు నీవు. జై నలవశ మాతాకి. మా బిడ్డ గారు,
చెప్పు.
నువ్వు అడగరాని కోరికలు మాత్రం అడిగినవు.
అవు.
ఈ కుడి చేతి మీద శిరసులో మేమంటున్నావు.
ఆర్య రాజలక్ష్మి
అవు.
అడిగే రాజులు వచ్చినా కానీ ఇది నీ ఇయ్యాలను ఇయ్యను.
ఇయ్య అంటున్నావు.
నేను మాట చెప్తా.
నేను ఒక మాట చెప్తా నువ్వు.
దులుపుడు ఎందుకే? రేపు ఉంటాడు.
సిరిసిల్ల జై నలవశ మాతాకి. సిరిసిల్ల మియ్యకపోతే అవతారం ఎత్తావాను. సిరిసిల్ల మియ్యకపోతే అవతారం ఎత్తావాను. సిరిసిల్ల మియ్యకపోతే నా తండ్రి శంకరుడా, నా మాట వినవయ్యా. నా తండ్రి శంకరుడా, నా మాట వినవయ్యా. నా తండ్రి శంకరుడా. జై నలవశ మాతాకి. ఓ తండ్రి గారు, నువ్వు ఇయ్యకపోతే నేను అవతారం ఎత్తా.
నేను ఇయ్యకపోతే అవతారం ఎత్తాడునా?
అవతారం ఎత్తా నేను. ఎత్తా.
జై నలవశ మాతాకి.
వన్నీ తెచ్చినా గాని అవతారామెత్తావమ్మా, వన్నీ తెచ్చినా గాని అవతారమెత్తావమ్మా, వన్నీ తెచ్చినా గాని కోపము చాలించి నా మాట వినవమ్మా, కోపము చాలించి నా మాట వినవమ్మా, కోపము చాలించి. జానలవశ మాతాకి. అమ్మ బిడ్డ గారు, ఈ అన్ని ఇచ్చిన నువ్వు అవతారం ఎత్తబాబు.
ఆ. ఆ.
నా మాట విని కోపము చాలించుకో నువ్వు.
ఆ. అట్లా అంటున్నావా?
అవును.
ఆ. జై నలవశ మాతాకి.
జాయ్
సరే మంచిదే గాని అవతారం ఎత్తేదాను. సరే మంచిదే గాని
అవతారం ఎత్తారా?
అవతారం ఎత్తేదాను. సరే మంచిదే గాని.
జాయ్
జై నలవశ మాతాకి.
జాయ్.
ఓ తల్లి గారు అన్ని విడిచినట్టయితే
హా హా,
అవతారం ఎత్తా, లేకుంటే నీ అవతారం ఎత్తా.
అవతారం ఎత్తుదా ఎత్తలేను.
అట్లా అంటున్నావా? జాయ్ నలవశ మాతాకి.
జై.
ధరణి వాయిలా పూరి దాముని సాక్షిగాను, ధరణి వాయిలా పూరి దాముని సాక్షిగాను, ధరణి వాయిలా పూరి. పార్వతీ గర్భమందు శిశువై పుట్టవలనే, పార్వతీ గర్భమందు శిశువై పుట్టవలనే, పార్వతీ గర్భమందు nalla pochamma వారి అవతారామెత్తావలనే, nalla pochamma వారి అవతారామెత్తావాలి, nalla pochamma వారి అవతారామెత్తావాలి. జానలవశ మాతాకి.
జై.
ఆ బిడ్డ గారు, నువ్వు ఆ పార్వతి గర్భమందు
ఆ. ఆ.
శివై పుట్టాలి, పుట్టి నల్ల పోషమ్మ అవతారం ఎత్తా.
శిశువై పుట్టాలి. నువ్వు పుట్టి nalla pochamma అయి, అవును, అవతారం ఎత్తాలి.
సరే తండ్రి, పోయేస్తాం మరి.
సరే తండ్రి గారు పోయేస్తాం.
ఆ.
యాడికి పోయేస్తావా? పోయావా? యాడికి పోయేస్తావు? ఆయన చెప్పినట్లా నువ్వు వింటావా?
ఏం లేవు ఇక. ఏం లేవు. ఉంటే చెప్పనా? ఏం లేవు.
ఇప్పుడు ఓ దేవత తల్లి, పోదామా?
ఈ విధముగా అక్కడ సౌడలమ్మ శంకరుడు చెప్పినట్టుగానే
పోదామా? ఆయన చెప్పినట్టు వింటావా?
నేను చెప్పినట్టు
అయితే తండ్రి, నేను పార్వతి గర్భంలో జన్మిస్తా, కానీ మాత్రము నీ కుడి చేతిలో ఉన్న శూలము ఇవ్వమని అడిగింది.
మరి. అవు.
అప్పుడు మాత్రము శంకరుడు ఏమన్నా అంటే, నేను అడిగే రాదు వచ్చానని అడిగే ఇయ్యా.
కానీ నాకు ఒక్కటి ఇస్తాను, నాకు ఇస్తాను.
ఇస్తారా? ఇస్తా కొందరు.
ఇస్తా ఇస్తా.
నాకు ఇస్తాను, అందరికీ ఇవ్వలేదు కానీ నాకు.
అయితే నీవు మాత్రము చౌడాలమ్మ ఆ పార్వతి గర్భమున శిశువు అయి పుట్టు, కానీ నువ్వు మాత్రము రెండోది ఏమంటే nalla pochamma అయి పుట్టు. దుర్మార్గుడు రాడా? ఇది చెప్పమంటే మళ్ళీ అప్పుడు
పచ్చి దుర్మార్గుడు ఇసొంటోడు నా పొరంలో ఉండాలి లాగినా.
ఏమ్రా?
అయ్యా, ఇసొంటోడు ఉంటే ప్రపంచం మంచిగా ఉంటుంది అంటున్నా.
ఈ విధముగా అక్కడ మళ్ళా పార్వతమ్మ వెతుకుంటా వెతుకుంటా పొటానిషంకి ఇంటికి వచ్చి ఏమంటుంది?
జానలోష మాతాకి. ఏము చేయు ఏము చేయు శివలింగా, నాకు ఏ దారి దొరకాలాయే శివలింగా. నాకు ఏ దారి దొరకాలయ్యా శివలింగా. ఎంత తిరిగినా గానీ శివలింగా, నాకు ఏ దారి దొరకాలయ్యా శివలింగా. నాకు ఏ దారి దొరకాలయ్యా శివలింగా. కప్ప ముట్టాని కప్ప ముట్టాని వీరు శివలింగా,
పాము టాని వీరు శివలింగ నాకు కలకాయున్న
ఏ కాలమన్నారయ్యా శివలింగా. నీరు శివలింగా. కప్ప ముట్టాని నీరు శివలింగా, నాకు ఎదొరకకున్నదయ్యా శివలింగా.
ఆ పురుగులో ముట్టనే ఆ శివలింగ, నాకు భుజములు దొరకలేవు శివలింగ. భుజములు దొరకలేవు శివలింగ. కారండ పడవిలోన శివలింగ, నేనేమి చేయునయ్యా శివలింగ. నేనేమి చేయునయ్యా శివలింగ. మాతాకి. ఓ స్వామి శంకరదేవా, నేను ఏమి చేయుదును? నాకు ఎక్కడ దొరుకుతున్నది? ఏమి చేయుదును? ఎక్కడెక్కడ తిరిగినా కానీ కూడా నాకు ఏమి మాత్రం దొరకలేవు.
మనము ఈడికి 4.5 సంవత్సరాల, 4.5 సంవత్సరాల మనం తిరగబట్టి ఎక్కడ దొరుకుతలేవు.
అక్కడ చెప్పు మాట్లాడు. అవు.
దొరుకుతలేదు.
ఇంకా మన పానం మూడగొట్టుకుందామా?
పానం పోగొట్టుకున్న పని వచ్చింది.
ఈ విధముగా పార్వతమ్మనంట అఘోరం ఏడుస్తుంది అడవిలా.
వచ్చింది.
పాపము 5 ఏళ్ళ దినం ఆ ఎండుకున్న వృక్షం దగ్గర అక్కడ మాత్రము ఏ మనడు.
సేవక మహారాజ్ పోలింటున్నావా?
అయితే మళ్ళా శివలింగం అంటే ఎవరిని ఆయన తలుస్తున్నది తలుస్తున్నది.
ఆయననే వస్తున్నాము. 4.5 సంవత్సరాలు అయితే మాకు ఎక్కడ దొరుకుతలేదు. మేమేం
అప్పుడు మాత్రము ఏ శంకరుడు ఏం చేసిందంట, ఆహా నా పార్వతి అడవిలో దుఃఖిస్తున్నది అని చెప్పేసి
ఒరే సేవక, నా పార్వతి అక్కడ అడవిలో ఏడుస్తున్నది కదా,
అవు ఏడుస్తుందయ్యా.
నేను ఇట్లా పోతే నాకు గుర్తుపడుతుంది.
నీ ఇట్లా ఓతులా గుర్తుపడుతుంది.
మరి ఎట్లా పోదామే?
జంగమేషం కట్టుకుని పోదా.